అయ్యప్ప స్వామి హిందూ దేవతల్లో ఒకరు. ఈయనను హరిహరుడ సుతుడని, ధర్మశాస్త్ర మణికంఠుడని కూడా పిలుస్తారు. అయ్యప్ప పూజా సాంప్రదాయం అధికంగా దక్షిణ భారతదేశంలో ఉంది. అయ్య అనగా విష్ణువు, అప్ప అనగా శివుడు. ఈ పేర్ల సంగమంతో అయ్యప్ప నామం పుట్టింది. మహిషి అనే రాక్షసుని చంపి అయ్యప్ప శబరిమలలో వెలిశాడు. కేరళలోని శబరిమల హిందువుల ప్రధాన యాత్రా స్థలాల్లో ఒకటి. శబరిమలలో అయ్యప్పను బ్రహ్మచారిగా పూజిస్తారు. శబరిమలైలోని ప్రధాన దేవాలయమే కాకుండా అనేక దేవాలయాలు ఉన్నాయి. కేరళలోనే కుళతుపుళలో ఇతనిని బాలుని రూపంలో అర్చిస్తారు. అచ్చన్ కోవిల్లో పుష్కల, పూర్ణ అనే దేవేర్ల సమేతుడైన అయ్యప్పను పూజిస్తారు. శబరిమలైలోని అయ్యప్ప సన్నిధికి ఏటా 5 కోట్ల మంది భక్తులు దర్శనార్థులై వెళుతుంటారు. దీక్ష స్వీకరించి నియమాలతో మండలం గడిపిన భక్తులు శబరిమల యాత్ర చేస్తారు. ఈ దీక్ష స్వామి సన్నిధాన సందర్శనంతో ముగుస్తుంది. శబరిమల కేరళలోని పత్తనంతిట్ట జిల్లాలో పశ్చిమ కనుమల్లో సహ్యాద్రి పర్వత శ్రేణుల ప్రాంతం కిందకు వస్తుంది. గుడి సముద్ర మట్టం నుండి సుమారు 3000 అడుగుల ఎత్తులో దట్టమైన అడవులు, 18 కొండల మధ్య కేంద్రీకృతమై ఉంటుంది. ఇక్కడికి యాత్రలు నవంబర్ నెలలో ప్రారంభమై జనవరి నెలలో ముగుస్తాయి. మండల పూజ నవంబర్ 17న, మకర విళక్కు జనవరి 14న ఈ యాత్రలో ప్రధాన ఘట్టాలు. జనవరి 14వ రోజును ఆలయంలో మకర జ్యోతి దర్శనమిస్తుంది. మిగతా అన్ని రోజుల్లోనూ గుడిని మూసే ఉంచుతారు. కానీ ప్రతి మలయాళ నెలలో 5 రోజుల పాటు తెరిచి ఉంచుతారు. సంక్రాంతి అనగానే హిందూ భక్తులు చాలా మందికి శబరిమల ఆలయం ప్రముఖంగా గుర్తుకొస్తుంది. శబరిమలలో సంక్రాంతి రోజున మకర జ్యోతిని వీక్షించడానికి వేలాది భక్తులు పోటెత్తుతారు. సంక్రాంతి రోజున సాయం సమయంలో కనిపించే మకర జ్యోతిని చూశాక అయ్యప్ప మాలాధారులు దీక్ష విరమిస్తారు. అయ్యప్ప స్వామి స్వయంగా మకర జ్యోతి రూపంలో కనిపిస్తారన్నది వారి విశ్వాసం. మకర జ్యోతి అనేది ఏటా జనవరి 14న మకర సంక్రాంతి రోజున సాయంత్రం ఆకాశంలో కనిపించే నక్షత్రం. ఇది కేరళ రాష్ట్రంలోని శబరిమలకు ఎదురుగా ఉన్న కందమల శిఖరంపై కనిపిస్తుంది. ఈ నక్షత్రాన్ని చూసేందుకు భక్తులు ఏటా 41 రోజులు ఉపవాస దీక్ష చేసి శబరిమలకు వెళ్తారు. ప్రస్తుతం నక్షత్రం లాంతర్లా కనిపిస్తోందని ప్రజలు అంటున్నారు. తన భక్తులను ఆశీర్వదించడానికి అయ్యప్ప స్వామి మకర జ్యోతిగా దర్శనమిస్తాడని నమ్ముతారు.
ప్రస్తుతం ఉదయం 8:45 టైం అప్పుడు ఈ వీడియో.
நாங்கள் ஆல்ரெடி பண்ணிட்டோங்க மாமா. ஒரு 3-4 பேர் பண்ணீங்க. அப்புறம் நீங்கள் வந்து கவுண்டர் ஓப்பன் ஆகி அப்புறம் அதில் தானே எடுத்துகிட்டு வரணும். நீலிமேடு தாண்டி ஏறிட்டு இருக்கிறாங்க. 2 கிலோமீட்டர் சன்னிதானத்துக்கு 2 கிலோமீட்டர் இருக்குங்க.
అమ్మ ఎంత చూసావా అన్నదానికి?
భగవాని సన్నిధి వెండి వழிபாடு. எட்டார்ச்சனை வெடி வழிபாடு. சபி சரண ஐயப்பா வெடி வழிபாடு.
Hi viewers, Vizagvision channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ అందిస్తున్న జాతీయ అంతర్జాతీయ స్థాయి వార్తా విశేషాలు నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.